Rajanagaram విషయానికి వస్తే ఇక్కడి నుంచి జక్కంపూడి వారసుడు జక్కంపూడి రాజా వైసీపీ నుంచి గెలిచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి పెందుర్తి వెంకటేష్ పై ముప్పై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. రాజానగరంలో అన్ని కులాల ఓటర్లు చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉన్న కాపు కమ్యూనిటీ డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటుంది. ప్రభుత్వ పరంగా చూస్తే సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు అభివృద్ధి లేకపోవడం మైనస్. గ్రూప్ రాజకీయాలు పార్టీ పరంగా వైసీపీకి ప్రతికూలం కాబోతున్నాయి. ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కాపు కార్పొరేషన్ చైర్మన్గా చేసినా దాని ద్వారా ఆ సామాజిక వర్గానికి చేసిందేమీ లేదు. ఈ విషయంలో రాజా తప్పు లేకపోయినా నింద మాత్రం ఆయనే మోయాల్సి వస్తోంది. ఇక రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్కు రాజాకు మధ్య విభేదాలు ఇక్కడ పార్టీని వీక్ చేశాయని చెప్పొచ్చు. వచ్చే ఎన్నికల్లో rajanagaram నుంచి జనసేన పోటీ చేయబోతుండడం, ఆ పార్టీ అభ్యర్థి బత్తుల రామకృష్ణ చాలా బలంగా ఉండటంతో జనసేన గెలుపు పక్కాగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.